పైకి పెట్టుకో కొంచెం. Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. నేను మనము ఏంటంటే మనం ఇంట్లో పూజ చేసుకుని దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు కొన్ని మర్చిపోతూ ఉంటామండి, కొన్ని మర్చిపోతూ ఉంటాము. కాబట్టి మనం అన్నీ గుర్తుపెట్టుకొని దేవునికి దేవుని రూమ్లో మనం పూజ చేసుకుంటాం కదా, చేసుకునేటప్పుడు కొన్ని మనము చ చెయ్యాలండి. మనం నైవేద్యం చేస్తాం కదా, నైవేద్యం చేసి గుడికి తీసుకెళ్ళాలా లేదా ఎక్కడన్నా పెట్టాలంటే మళ్ళీ కొంచెం తీసి మిగిలింది పెట్టకూడదండి, మిగిలింది పెట్టకూడదు. వండిన నైవేద్యం మొత్తము నిండుగా దేవుని ముందు పెట్టాల. మనము ప పరమాన్నం ఎక్కువ ఇష్టము చేసి దేవుని నైవేద్యం ఏది చేసినా కానీ గిన్నె మొత్తం తీసుకెళ్ళి దేవుని ముందు పెట్టాల. పెట్టి కొంచెంగా తెరిచి పెట్టాలి, అన్నీ తెరవాల. అది ఒక ఒకటి. రెండోది, పెట్టిన పాత్ర కూడా నిండుగా ఉండాలండి, కొంచెంగా పెట్టకూడదు. కొంచెం కొంచెం పెట్ట హెల్తీగా కొంచెంగా చేయకూడదు, నిండుగా చేయాలన్నట్లు. చేస్తే దేవునికి నచ్చుతుంది, మనకు కూడా మంచిదండి. తర్వాత మళ్ళీ మనం నైవేద్యం పెట్టినప్పుడు నీళ్లు మర్చిపోతూ ఉంటాం. నైవేద్యం పెడతాం కానీ నీళ్లు పెట్టమండి. కొబ్బరికాయ కొట్టి నే కొబ్బరి నీళ్ళు పెడతాము. అవి కాకుండా కొంచెం నీళ్లు ఒక గ్లాసులో నీళ్లు కూడా పెట్టాలి. దేవుని గ్లాసు ఉంటుంది కదా ఒకటి, అది పెట్టాలన్నట్లు. ఏంటి పంచపాత్రలో నీళ్లు కాదండి, మామూలుగా గ్లాసులో నీళ్లు తీసుకొని పెట్టాల. మళ్ళా భగవంతునికి ఎక్కువగా బెల్లంతో పంచదార కాకుండా బెల్లంతో చేసిన నైవేద్యం చాలా ఇష్టంగా ఉంటుంది. బెల్లంతో చేసిన నైవేద్యం చాలా ఇష్టం అండి. తర్వాత మళ్ళీ నైవేద్యం పెట్టిన వెంటనే తీయకూడదు, కొంచెంసేపు ఎక్కువసేపు ఉండేటట్లుగా మనము నైవేద్యం దేవుని ముందు ఉంచాల, కొంచెం ఎక్కువసేపు ఉంచాలండి. ఏ ఉంచి త మళ్ళీ తలుపు వేయాల. దేవుని రూమ్ ఉంటే రూమ్ తలుపు వే ప్రసాదాలన్నీ పెట్టిన తర్వాత రూమ్ తాళం వేసి తలుపు దగ్గరగా పెట్టి మనం వెళ్ళి కూర్చోవాలి, కొంచెం బయట కూర్చోవాలి, అప్పుడు దేవుడు వస్తాడన్నట్లు. అదండి. మళ్ళీ నైవేద్యము ఆవు పాలతోటి ఆవు నెయ్యితోటి చే చెయ్యాల. చేస్తే చాలా శ్రేష్టము, దేవునికి దేవుని అనుగ్రహం బాగా ఉంటుంది మన మీద. ఏంటి ఆవు పాలు ఆవు నెయ్యి, దాంతో ప్రసాదాన్ని తయారు చేయాలి. చేస్తే దేవుని అనుగ్రహం మన మీద చాలా ఉంటుంది, మనం అనుకున్నవి నెరవేరుతాయి. మళ్ళా దేవుని అన్నీ కూడా శుభ్రంగా ముందు రోజు రాత్రే కడుక్కుని పెట్టుకునేసేయాల. వీలైతే పొద్దున కూడా కడుక్కోవచ్చు, లేకుంటే రాత్రి ముందుగా మన స్నానం చేసి ఉంటే అవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి అన్నట్లు. దేవుని పాత్రలు దేవుని పాత్రలు ఉద్దరణి అవి కాకుండా వేరుగా పెట్టాలండి. నీళ్ళు వేరే గ్లాసులో పెట్టాల. దేవునికంటూ ఒక గ్లాస్ పెట్టుకోండి, పెట్టుకుంటే మంచిది అన్నట్లు. ఇవన్నీ దేవునికి మనము ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు చేయవలసినవి పనులు. మళ్ళీ కొబ్బరికాయ అంతా కడుగుతున్నారండి. కొబ్బరికాయ కొట్టే కొబ్బరికాయ కొడు కడుగుతున్నారు, కడగకూడదండి. కొబ్బరికాయ అసలు కడగకూడదు. పైన ఉన్న పీసు అవన్నీ తీసేసి శుభ్రం చేసుకుని దేవునికి కొట్టి పెట్టాల అంతే. అంతేగాని కొబ్బరి చిప్ప కొబ్బరికాయ కడగకూడదు. మళ్ళా కొబ్బరి చిప్పలకు కూడా మనం అందరము కుంకుమ పెడతా ఉన్నామండి, తెలీదు. కుంకుమ పెట్టకూడదు. ఎందుకంటే మనం సత్యనారాయణ వ్రతం అవి చేసినప్పుడు పూజారి గారు ఎందుకు పెడతారంటే అవి దేవునికి నైవేద్యం చేసినాయి అనే గుర్తుకు పెడతారు అంతే. నైవేద్యం పెట్టేశాము ఈ కొబ్బరి చిప్పలు అనే ఉద్దేశంతో పూజారి గారు పెడతారు, అంతేకాని మనం పెట్టకూడదండి. అది మంచిది కూడా కాదు. కొబ్బరి చిప్పకి బొట్లు పెట్టకండి, పెట్టకుండా ఉన్న మనం ఎప్పుడు పెడతామంటే బయట దిష్టి తీసే కొబ్బరికాయకి పెడతామండి, పెట్టాలా కొబ్బరి. అది దిష్టి కొరకు తీసాం కనుక కొబ్బరికాయ దానికి పెట్టాలండి. అంటే కొబ్బరికాయకి పెట్టచ్చు, కొబ్బరి చిప్పక పెట్టకూడదు. కొట్టిన తర్వాత కొబ్బరి చిప్పక పెట్టకూడదండి. ఇదేనండి నా యొక్క దేవుని పూజ రూమ్లో అవి చిన్నవి చిన్న చిన్నవి చెప్తున్నా, అంతేనండి. నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి కింద నుంచిది. ఇదేనండి నా యొక్క దేవుని పూజా రూమ్లో చేసే ఒక చిన్న నాలుగు మాటలు, అమ్మ అమ్మ చెప్పేవి నాలుగు మాటలు. ఇవి అందరికీ తెలిసే ఉంటాయి కానీ మర్చిపోతూ ఉంటాం, ఒకసారి గుర్తు చేస్తే మనకు గుర్తుంటుందండి. ఇదేనండి. నమస్తే అండి. సర్వేజన సుఖినోభవంతు. ఒక మంచి వీడియోతోటి మనం మీ ముందుకు వస్తానండి. బాయ్.